ఈ నవంబర్ మొదటి తేదీ ఈ తైలాభిషేక ఆరాధనలో మీ కొరకు దేవుడిస్తున్న ఒక ప్రత్యేకమైన వాగ్దానం. నిర్గమకాండము 13వ అధ్యాయము 21వ వచన భాగాన్ని చదువుకుందాం. వారు పగలియు రాత్రియు
ప్రయాణం చేయునట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై, త్రోవలో
చేయునట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై
పగటివేళ మేఘస్తంభములోను
పగటి వేళ మేఘ స్తంభములోను
వారికి వెలిగించుటకు
వారికి వెలుగునిచ్చుటకు రాత్రి వేళ అగ్ని స్తంభములోను ఉండి వారికి ముందుగా ఉండి నడిపించుచూ వచ్చెను.
రాత్రివేళ అగ్నిస్తంభములోను ఉండి.
నవంబర్ మాసములో దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం మీ కుటుంబాలకు, మీ బిడ్డలకు, మీ జీవితాలకు, మీ వ్యాపారములకు, మీ చేతి పనులకు, మీ యొక్క జీవితాల్లో చేస్తున్న ప్రతి పనికి దేవుడు ఏమంటున్నాడంటే, నేను మీకు ముందుగా ఉండి నేను మిమ్మల్ని నడిపిస్తాను. ఈ నవంబర్ మాసంలో దేవుడు నీతో చెబుతున్నాడు. దేవుడట ఇజ్రాయేలీలకు 40 సంవత్సరాలు ఆయన వాగ్దానము చేసినట్లుగా కనాను దేశం ప్రయాణం చేసే వరకు వారికి ముందుగా ఎక్కడున్నాడు? కాపరి లక్షణం అది. గొర్రెలు కాసే వ్యక్తిని మీరు చూడండి, కాపరి ముందెళ్తుంటాడు, వెనకాలేమో మందొస్తా ఉంటది. ప్రభు నీతో కూడా చెబుతున్నాడు, నీ కుటుంబానికి ఆయన ముందుంటాడట, నీ వ్యాపారానికి ముందుంటాడట, నీ చేతి పనులకు ముందుంటాడట, నీ ఆధ్యాత్మిక ప్రయాణానికి దేవుడు ముందై నిన్ను ఈ నెలంతా నడిపిస్తాడట. ఓహో హల్లెలూయా.